హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. తన తండ్రి ప్రాణం కోసం ఈ పూర్ణమ్మ ఏం చేయబోతుందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. తండ్రిని ఎలా బ్రతికించుకోవాలో అర్థం కాక తల పట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. ఎవరిని అడగాలి, ఇప్పుడు అంత డబ్బు ఎవరిస్తారు అనుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమె మనసు రాకేష్ని సూచించింది. ఏమైతే అది అయ్యింది, అడిగి చూద్దాం, అక్కడే జాబ్ చేసి అప్పు తీర్చొచ్చు, ఎలాగైనా నాన్నను బ్రతికించుకోవాలి, అభిమానం అనుకుంటే కుదరదు అనుకుంది. టైం చూస్తే 10:30 అయ్యింది. వెంటనే బయటికి వచ్చి ఆటో పిలిచి ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. మేనేజర్కి చెప్పింది, రాకేష్ గారితో మాట్లాడాలి అంది. అతను లోపలికి వెళ్ళి అడిగి వచ్చి రమ్మన్నారు మేడం, వెళ్ళండి అన్నాడు. లోపలికి వెళ్ళింది. కానీ ఏం అడగాలో అర్థం కాలేదు. చేతుల్ని నలుపుకుంటూ నుంచుంది. ఆమెను అదో రకంగా చూస్తూ వంకరగా నవ్వుతూ ఉన్నాడు రాకేష్ వర్మ. 5 నిమిషాలైనా పూర్ణ ఏమీ మాట్లాడలేదు. రాకేష్ కూడా ఏమీ మాట్లాడకుండా ఆమెనే చూస్తున్నాడు. చిన్నగా తనకి తానే ధైర్యం చెప్పుకొని సార్ అంది. నిర్లక్ష్యంగా చూశాడు ఆమె వైపు. ఎందుకొచ్చావు, వెళ్ళిపోయావుగా అన్నాడు. సారీ సార్ అంది. నీ సారీలు నాకు అవసరం లేదు. సారీ ఎలా చెప్పాలో కూడా ఆ రోజు చెప్పాను. నాకు సారీ చెప్పలేదు. పైగా నువ్వు వద్దు, నీ బోడి ఉద్యోగం వద్దు అని రిజిగ్నేషన్ లెటర్ నా మొహాన కొట్టి ఆ రోజు వెళ్ళి ఈరోజు వస్తున్నావు. ఇదేమైనా రైతు బజార్ అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినప్పుడు రావటానికి, నీ ఇష్టం లేకపోతే పోవటానికి అన్నాడు సీరియస్గా. అదే సార్, రేపటి నుంచి జాబ్కి వస్తాను అంది. అవసరం లేదు, వేరే వాళ్ళని అపాయింట్ చేసుకున్నాను అన్నాడు. ప్లీజ్ సార్, నా పరిస్థితి ఏమీ బాగాలేదు. మా నాన్నగారికి యాక్సిడెంట్ అయ్యింది. డాక్టర్ వెంటనే ఆపరేషన్ జరగకపోతే నాన్నగారు బ్రతకడని చెప్తున్నారు. ప్లీజ్ సార్, మీరే ఆదుకోవాలి. ఈ సిటీలో నాకు ఎవ్వరూ తెలియదు. ప్లీజ్ సార్ అంటూ అభిమానాన్ని చంపుకొని అతని కాళ్లపై పడింది. ఇలాంటివి నాకు నచ్చవు పాపా. నేను కౌగిల్లోకి రమ్మంటే నువ్వు కాళ్ళ దగ్గరికి వస్తానంటే ఎలా అన్నాడు నవ్వుతూ. ప్లీజ్ సార్, మీరు ఎలాంటి శిక్ష అయినా వేయండి, నాకు 10 lakhs ఇప్పించండి ప్లీజ్ అంది. ఇప్పిస్తాను, కానీ నాకు ఒక ఫేవర్ కావాలి నీ నుంచి, ఏమంటావు అన్నాడు.
ఓకే సార్, మీరేం చేయమన్నా చేస్తాను అంది హడావుడిగా. ఇప్పుడేదో తొందరపాటులో అని తర్వాత మొన్న నా చెంప పగలగొట్టినట్టు నా బుర్ర పగలగొట్టవు కదా అన్నాడు. సారీ సార్, ప్లీజ్, అది మనసులో పెట్టుకోకండి. మీరేం అడిగినా చేస్తాను. నా ప్రాణం ఏమన్నా ఇస్తాను. ఈ మధ్య మా అమ్మ కూడా చనిపోయారు. నాకు మా నాన్న తప్ప ఈ లోకంలో ఇంకెవరూ లేరు. ప్లీజ్ సార్, నాన్నను కూడా పోగొట్టుకోలేను అంటూ ఆమె ఏడుస్తుంటే అతనికి బాధేసింది. కానీ ఆ రోజు ఆమె కొట్టింది గుర్తుకొచ్చింది మళ్ళీ. సరే సరే, నేను డబ్బులు ఇవ్వాలంటే నువ్వు కూడా నాకొకటి ఇవ్వాలి. నేను ఫ్రీగా ఏది ఇవ్వను అన్నాడు. ఫ్రీగా వద్దు సార్, నేను మీ ఆఫీస్లో వర్క్ చేస్తాను. నా శాలరీలో కొంత అమౌంట్ ప్రతి నెల మీకు చెల్లిస్తాను అంది. అబ్బా, ఈ వాయిదా పద్ధతులు నాకొద్దు బేబీ. నాకు నువ్వు కావాలి. ఒక నైట్ అంతా నువ్వు కావాలి. నీకు ఓకే అయితే ఇప్పుడే మనీ ఇస్తాను అంటూ చెక్ తీసి 20 lakhsకి చెక్ రాసి ఆమె ముందు పెట్టాడు. సార్ అంది నీళ్లు నిండిన కళ్ళతో అతన్నే చూస్తూ. నువ్వు నాకు బాగా నచ్చావు. ఎవరిని చూసినా చెల్లించని నా మనసు నిన్ను చూడగానే నీకు ఫిదా అయిపోయింది. నాకే తెలియకుండా ఆ రోజు నేను కిస్ చేశాను. నువ్వేమో నా చెంప పగలగొట్టావు. దాంతో నీ మీద నా ఫీలింగ్స్ ఇంకా ఇంకా పెరిగిపోయాయి. నువ్వు పూర్తిగా నాకు కావాలనిపిస్తుంది. నీ ఇష్టం, నువ్వు ఓకే అంటేనే ఓకే, లేదంటే నీ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చేస్తాను, తీసుకొని వెళ్ళిపో అన్నాడు. ఓ నిమిషం ఆలోచించింది. ఇక ఆలోచన అనవసరం. నాన్నకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. ప్రస్తుతానికి నాన్నను బ్రతికించుకోవాలంటే ఇంతకంటే మార్గం లేదు అనుకుంది. అతని వైపు స్థిరంగా చూస్తూ, సరే సార్, నేను ఒప్పుకుంటున్నాను. నాన్నకు సర్జరీ అయ్యాక నేను మీ దగ్గరికి వస్తాను. ఏం చేసినా మీ ఇష్టం అంది బొంగురుపోయిన గొంతుతో. ఓకే బంగారం, నేను మరీ దుర్మార్గుణ్ణేం కాదు. మీ నాన్నని ఆ పరిస్థితుల్లో వదిలేసి నాతో గడపమని అడగటానికి. ఆయన సర్జరీ సక్సెస్ అయ్యాక ఆ హ్యాపీనెస్తో నన్ను హ్యాపీ చేయి, ఇంకా వెళ్ళు అంటూ చెక్ తీసి ఆమెకిచ్చాడు. Thank you sir, నాకు 10 lakhs చాలు, 10 lakhs check రాసివ్వండి చాలు అంది. ఆమె నిజాయితీకి మనసులోనే మెచ్చుకున్నాడు. 10 lakhsకి చెక్ రాసి ఇచ్చాడు. ఆమె వెంటనే హాస్పిటల్కి వెళ్ళి బిల్ పే చేసింది. ఆ రోజు సాయంత్రమే వెంకట్రావుకి సర్జరీ అయ్యింది. ఆయనకి బైపాస్ సర్జరీ చేశారు. అదేంటి తలకి దెబ్బ అన్నారు కదా అని అడిగింది. లేదమ్మా, నువ్వు భయపడతావని చెప్పలేదు. ఆయన తన పెయిన్ గురించి నీకు చెప్తున్నట్టు లేరు. ఆయన హార్ట్ బాగా వీక్ అయింది. చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు.
ఈరోజు యాక్సిడెంట్తో అది ఇంకా ఎక్కువయింది. అర్జెంటుగా బైపాస్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఇక మీ నాన్నకి వచ్చిన భయమేమీ లేదు అని ఎక్స్ప్లెయిన్ చేశారు డాక్టర్స్. నిజమా డాక్టర్? మా నాన్నగారు నాకు అంతా బాగానే ఉంది అని చెప్తున్నారు అంది. నిజం కాకపోతే మేం సర్జరీ ఎందుకు చేస్తామమ్మా? ఇదే కండిషన్లో ఇంకొక నెల ఉంటే ఆయన మీకు దక్కేవారు కాదు. ఆయన సిచ్యువేషన్ కూడా ఆయనకి తెలుసు. నిన్న నేను టెస్టులు చేస్తున్నప్పుడే అంతా చెప్పారు. నాకు సర్జరీ వద్దు, మా అమ్మాయికి ఈ విషయం చెప్పకండి అని చెప్పారు. ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల అనుకుంటా. ఓ ప్రాణం పోతూ ఉంటే చూస్తూ ఉండలేక నేను మీకు చెప్పాను అని చెప్పాడు doctor. Thank you doctor, thank you very much. మీరు నాకు చెప్పి మంచి పని చేశారు అంది కన్నీళ్లతో పూర్ణి. వెంకట్రావు గారు బాగానే కోలుకున్నారు. వారం తర్వాత ఇంటికి పంపారు. ఇంకొక వారం ఇంటి దగ్గరే ఉండి తండ్రిని చూసుకుంది. ఆ తర్వాత ఊరి దగ్గర వెంకట్రావు దగ్గరి బంధువు శ్రీనుకి ఫోన్ చేసి, కొన్ని రోజులు నాన్నకి తోడుగా ఉండగలవా బాబాయ్ అని అడిగింది. నేను ఖాళీగానే ఉంటున్నాను, ఉంటానులేమ్మా అని హైదరాబాద్కి వచ్చాడు అతను. అన్ని పనులు చేసి వంట చేసి పెట్టి ఆఫీస్కి బయలుదేరింది పూర్ణి. రాకేష్ గారు ఎలాంటి వారైనా నా పట్ల తప్పుగా ప్రవర్తించిన మా నాన్న ప్రాణాన్ని నిలబెట్టిన దేవుడు నా దృష్టిలో అనుకుంది. తన సంతోషం తెలియజేయటం కోసం స్వయంగా తన చేత్తో క్యారెట్ హల్వా చేసి బాక్స్లో పెట్టి తీసుకుని వెళ్ళింది. తన సీట్ ఎలాగూ అతని రూమ్లోనే కనుక నేరుగా అక్కడికి వెళ్ళి టేబుల్ మీద స్వీట్ బాక్స్ పెట్టి తన సీట్లో కూర్చుని వర్క్ చేసుకోసాగింది. అంతలో రాకేష్ వచ్చాడు. పూర్ణిని చూసి నవ్వి, హాయ్, గుడ్ మార్నింగ్, చాలా రోజులకు దర్శనాలిచ్చావు అన్నాడు. గుడ్ మార్నింగ్ సార్, ఇంట్లో నాన్నగారికి నా అవసరం ఉండటంతో ఉండాల్సి వచ్చింది అని చెప్పింది. ఓకే ఓకే, ఇప్పుడు మీ ఫాదర్కి ఎలా ఉంది, బాగున్నారా, హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు కదా అన్నాడు. ఏమీ లేవు సార్, బాగున్నారు, అంతా మీ దయ, మీ సహాయం వల్లే ఈరోజు నేను అనాథన కాలేదు. Thank you sir, thank you very much, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను సార్ అంది. టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి స్పూన్ తెచ్చిచ్చింది. ప్లీజ్ సార్ తీసుకోండి అంది. ఇదేంటి, నేను చెప్పింది మర్చిపోయావా? హల్వా పెట్టి నా రుణం తీర్చుకుందామనుకుంటున్నావా అన్నాడు అదోలా ఆమెను చూస్తూ. లేదు సార్, ఇది నా సంతోషం కోసం మాత్రమే. మీకు ఏమిచ్చినా నా రుణం తీర్చుకోలేను. మీరు నా దగ్గర నుంచి ఏం తీసుకున్నా నేను అడ్డు చెప్పను. మీరు ఎప్పుడంటే అప్పుడు నేను ఓకే అంది తల వంచుకొని. ఓకే, ఎప్పటి వరకు ఎందుకు? ఈరోజు ఎలాగూ స్వీట్ తెచ్చావు, నైట్కి స్వీట్ మెమరీస్ కూడా పంచుకుందాం, ఏమంటావు అన్నాడు. మీ ఇష్టం సార్ అంది చిన్నగా. గుడ్ గర్ల్ అని ఆమె బుగ్గ మీద చిటికి వేసి, క్యారెట్ హల్వా నాకు బాగా ఇష్టం, నువ్వే చేశావా అన్నాడు. అవును అన్నట్లు తల ఊపింది. ఎలాగూ నీ చేత్తో చేసి తెచ్చావు, నీ చేత్తోనే తినిపించవచ్చుగా అన్నాడు గారాంగా ఆమెను తన ఒడిలోకి లాక్కుంటూ. ఆమెకు అనీజీగా అనిపించి లేవబోయింది. కూర్చో అని ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ, ఇంతకీ చెంపదెబ్బకి కాపడం పెట్టలేదు, నాకు నొప్పి ఇంకా తగ్గలేదు. ఆ స్వీట్ తినిపిస్తూ నీ స్వీట్ లిప్స్తో కాపడం పెట్టేసేయి అన్నాడు మత్తుగా. తనని తానే ఇచ్చుకోవాలి అనుకుంది. ఇంకా ఇదేముందిలే అనుకొని స్పూన్తో హల్వా తీసి అతనికి పెట్టింది. వావ్, చాలా బాగుంది, సో స్వీట్, నీ లిప్స్ కంటే కాదులే అన్నాడు కన్నుగీటుతూ. కానీ అంటూ తన చెంపను ఆమె పెదవుల దగ్గరికి తెచ్చాడు. అతని చెంపంతా ఆమె మెత్తని పెదవులతో అద్దుతుంటే గాలిలో తేలిపోతున్నట్లుగా అనిపించింది అతనికి. ఇంకో స్పూన్ హల్వా పెట్టింది. ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకుని పెదవులు పెనవేసి తన నోట్లోని క్యారెట్ హల్వా ఆమె నోట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు. ఫస్ట్ టైం అతని ముందు సిగ్గుపడింది. ఆమె సిగ్గును చూసి మైమరిచిపోయాడు. నువ్విలా టెంప్ట్ చేస్తే నైట్ వరకు ఆగటం కష్టమవుతుంది డార్లింగ్ అంటూ ఆమె మెడవంపులో ముద్దు పెడుతూ నడుముని నలిపేస్తున్నాడు. అతని పనులకి ఆమె శరీరంలో హార్మోన్స్ తమ పని చేయటం మొదలుపెట్టాయి. సార్, ఇది ఆఫీస్ రూమ్, ఎవరైనా వస్తారు, చూస్తే బాగోదు అంది. అంతలో బయట నుంచి డోర్ తట్టాడు మేనేజర్. ఆమె పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టి, ఇంక వెళ్ళి నీ సీట్లో కూర్చో అన్నాడు. ఆమె వెళ్ళాక కమిన్ అన్నాడు. మేనేజర్ వచ్చి జరగబోయే మీటింగ్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. పూర్ణి, ఇక నా షెడ్యూల్ అంతా నువ్వే చూసుకోవాలి అన్నాడు. సరే సార్ అంది పూర్ణి. మేనేజర్, రేపటి నుంచి పూర్ణికి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పాడు. ఓకే సార్ అన్నాడు మేనేజర్. రాకేష్ 3 గంటలకు మీటింగ్కి వెళ్ళాడు. వెళ్తూ, నేను వచ్చే వరకు వెయిట్ చేయి, ఇంటికి వెళ్ళొద్దు, మీ ఇంట్లో ఈ నైట్ వర్క్ ఉంది, రాలేనని చెప్పు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె మనసు బాధగా మూలిగింది. కళ్ళలో నీళ్లు తిరిగాయి. సరేనన్నట్టు తల ఊపింది. ఆమె కంట్లో నీళ్లు చూసి అతని గుండె మెలితిప్పినట్లయింది. సారీ పూర్ణి, కానీ మనకి తప్పదు అనుకున్నాడు మనసులో. తండ్రికి ఫోన్ చేసి, నేను చాలా రోజుల నుంచి ఆఫీస్కి రావటం లేదు కదా, వర్క్ పెండింగ్ పడింది, నైట్కి ఇక్కడే ఉండి చేయాలి నాన్నా, ఈ రోజుకి ఇంటికి రాలేను అని చెప్పింది. జాగ్రత్తమ్మా అన్నాడు వెంకట్రావు గారు. సరేలే నాన్న, నేను ఒక్కదాన్నే కాదు, ఇంకా ఉన్నారులే అని చెప్పింది. ఆయనకు ధైర్యంగా ఉంటుందని. వర్క్ చేస్తూ అలాగే కూర్చుంది. 7 గంటలవుతుండగా వచ్చాడు రాకేష్ వర్మ. వెళ్ళావేమో అనుకున్నాను అన్నాడు. పూర్ణి ఏమీ మాట్లాడలేదు. డిన్నర్ తెప్పించాడు. ఇద్దరూ తినేశాక ఆమెను తన పర్సనల్ రూంలోకి తీసుకువెళ్ళి ఒక కవర్ ఇచ్చి వాష్రూమ్ చూపించి, వెళ్ళి ఫ్రెష్ అయి ఈ శారీ కట్టుకో అన్నాడు. కామ్గా వెళ్ళిపోయింది.
ఫ్రెష్ అయి వచ్చి కవర్ తీసింది. పాలమీగడల తెల్లటి చీర, అక్కడక్కడ చిన్న స్టోన్ వర్క్తో చాలా అందంగా ఉంది. జ్యువెలరీ కూడా ఉంది, కానీ అది పెట్టుకోలేదు. మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతుంది. రాకేష్ తన తండ్రి రూమ్లో ఫ్రెష్ అయి తెల్లటి కుర్తా పైజమా వేసుకుని వచ్చాడు. మిర్రర్లోంచి అందమైన అతని రూపం ఆమె చూపుల్ని కట్టిపడేసింది. ఎప్పుడూ సూట్లో ఉండే అతన్ని ఇలా చూడడం ఫస్ట్ టైం. చాలా అందంగా బెంగాలీ బాబులా ఉన్నాడు. పూర్ణి దగ్గరికి వచ్చి వెనకగా ఆమె నడుమును చుట్టేసి గట్టిగా హత్తుకున్నాడు. ఆమె భుజం మీద తలపెట్టి మెడ మీద ముద్దు పెట్టుకుంటూ ఆమె నుంచి వస్తున్న అరోమాని ఆస్వాదిస్తూ ఆమె గడ్డం పట్టుకుని పైకెత్తాడు. ఆమె కళ్ళలో సన్నటి నీటి పొర చెంపల మీదుగా కిందికి జారింది. అతని మనసు చివుక్కుమంది. బాధపడుతున్నావా అన్నాడు ఆమెను తన వైపు తిప్పుకొని. ఆమె నీలాల కళ్ళను ముద్దాడుతూ తన జేబులోంచి డైమండ్ లాకెట్తో ఉన్న ఓ అందమైన చైన్ తీసి ఆమె మెడలో వేశాడు. ఇదే మన పెళ్ళనుకో, అప్పుడు బాధ ఉండదు అంటూ ఆమె పెదవులందుకున్నాడు. తొలి రాత్రి తన భర్తకి అందించాల్సిన తన కన్యత్వాన్ని ఇలా ఓ పరాయి మగాడికి అర్పిస్తుంటే మనసు బాధతో మూలిగింది. అది ఒక క్షణమే. ఏది ఏమైనా అతని దృష్టిలో తను ఎవరైనా సరే ఈ జన్మకి ఇతనే తన భర్త అనుకుంది మనసులో. మెడ మీద ముద్దు పెడుతూ పెదవులతో ఆమె పవిటి చెంగును లాగేశాడు. బ్లౌజులో ఇమడలేక ఉబికి బయటికి వస్తున్న ఆమె ఎద సంపదని తన రెండు చేతులతో ఆక్రమించి ముద్దులతో మర్దన చేస్తున్నాడు. అతని తలని గట్టిగా తన ఎదకేసి హత్తుకుంది. ఆమె నాభితో ఆడుతూ కుచ్చిళ్ళు లాగేశాడు. ఆమె ఒళ్ళంతా తన పెదవుల తడి అద్దుతూ ఆమెలో కాంక్షను రగిలిస్తున్నాడు. ఆమె ఎదలోయలో చిక్కుకొని రానంటున్నాయి అతని పెదవులు. తమకంగా అతన్ని అల్లుకుపోతోంది పూర్ణి. ఆమె అందాలు పూర్తిగా ఆస్వాదించటానికి బ్లౌజ్ తీసేయాలి అని ట్రై చేశాడు. అతనికి అదే ఫస్ట్ టైం. అతని వల్ల కాలేదు. దీనంగా ఆమె వంక చూశాడు. నవ్వుతూ దాన్ని తొలగించింది. లంగాన్ని కూడా తొలగించాడు. ఆమెని అలా చూస్తుంటే అతని కళ్ళు సంభ్రమంతో విచ్చుకున్నాయి. ఆడదానిలో ఇంత అందం దాగుంటుందా అనుకున్నాడు. అతని శరీరంలో కలుగుతున్న మార్పులు అతనికి సంతోషాన్ని కలగజేశాయి. తన షర్టు తీసేసి ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని గట్టిగా హత్తుకున్నాడు. ఆమె ఎదపొంగులు అతని బలమైన ఛాతికి ఒత్తుకొని పోతున్నాయి. ఇద్దరిలో ఏదో పరవశం, ఇంకా ఏదో కావాలనే తపన. ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా న్యూట్గా మారి ఆమె మీద చేరిపోయాడు. పాలరాతి శిల్పం లాంటి ఆమె అణువణువు ముద్దాడుతున్నాడు. ఆమె కూడా అతన్ని తన భర్తగా భావించింది. అందుకే ఆమె మనసు, శరీరం కూడా అతనితో కలయిక కోసం తపన పడుతోంది. I love you Rakesh గారు అంది. I do love you బంగారం, ప్రామిస్ అన్నాడు ఆమె పెదవులపై ముద్దు పెడుతూ.
Thank you Rakesh గారు, ఆ ఒక్క మాట చాలు అంది మెరిసే కళ్లతో. నేను ఇంకేం కోరను అంది గట్టిగా అతని పెదవులను తన పెదవులతో పెనవేసి. కొంచెం భయం, కొంచెం ఉద్రేకం కలిసిన మనసుతో ఆమెలో లీనమైపోయాడు. సక్సెస్ అని అతని మనసు, సక్సెస్ అని అతని మనసు సంతోషంతో గంతులేసింది. బాధతో ఆమె కళ్ళ నుంచి జలజలా నీళ్లు రాలాయి. అతని భుజాన్ని గట్టిగా కొరికేసింది ఆమె. సారీ డార్లింగ్, ఫస్ట్ టైం కొంచెం పెయిన్ ఉంటుందట, ఎక్కడో చదివాను, కొంచెం ఓర్చుకో అంటూ ఆమెలో కదలసాగాడు. మొదట చిరుజల్లుగా మొదలై జోరువానగా ఉధృతమైంది ఆ కలయిక. అతను చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. Thank you బంగారం, thank you బంగారం అని పదే పదే చెప్తున్నాడు. ఎందుకో అర్థం కాలేదు పూర్ణికి. సక్సెస్ఫుల్గా వారి సరసరసాన్వేషణ ముగిసింది. తృప్తిగా ఆమె గుండెల మీద తలవాల్చి, thank you బంగారం, రేపు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, వెయిట్ చేస్తూ ఉండు అన్నాడు. ఏంటది అంది ఎగ్జైట్ అవుతూ. సర్ప్రైజ్ అంటే ముందు చెప్పరే మొద్దు అన్నాడు ముద్దు పెడుతూ. ఆ రాత్రి మళ్ళీ మళ్ళీ ఆమెతో రసాన్వేషణ చేస్తూనే ఉన్నాడు రాకేష్. అతనికి మనస్ఫూర్తిగా సహకరించింది పూర్ణి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంట్లో పనంతా చేసి తండ్రికి బాబాయికి భోజనం పెట్టి తను కూడా తినేసి నడుము వాల్చింది. కాసేపటికి కాలింగ్ బెల్ మోగింది. మన ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరబ్బా అనుకుంటూ లేచి కళ్ళు నలుపుకుంటూ డోర్ తీసింది. అంతే, నిలువు గుడ్లు వేసుకుని అలాగే చూస్తూ నిలబడింది. ఎదురుగా కేదార్ వర్మ గారు, ఆయన భార్య కౌసల్య గారు, వాళ్ళ వెనుక రాకేష్ నిలబడి ఉన్నారు. ఆమె మొహం మీద చిటికలు వేసి, హలో మేడం, లోపలికి రానిస్తారా, ఇటునుంచి ఇటే వెళ్ళిపోమంటారా అన్నాడు రాకేష్. అప్పుడు తేరుకొని, ప్లీజ్ సార్ రండి, లోపలికి రండి, కూర్చోండి అంటూ హడావుడిగా చైర్స్ చూపించింది. ఆమెకి ఇంకా మైండ్ పని చేయటం లేదు. వాళ్ళు ఎందుకు తన ఇంటికి వచ్చారు అర్థం కాలేదు. ఎవరమ్మా అన్నాడు వెంకట్రావు లోపల నుంచి. వాళ్ళు నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళి, హలో వెంకట్రావు గారు, ఎలా ఉన్నారు, హెల్త్ ఎలా ఉంది అని పరామర్శించారు వెంకట్రావుని. బాగానే ఉందండి, మీరు అన్నాడు వెంకట్రావు అర్థం కాక. నా పేరు కేదార్ వర్మ, నేను మీ అమ్మాయి పనిచేసే కంపెనీ ఓనర్ని. వీడు నా కొడుకు, ఆ కంపెనీకి CEO. ఈమె నా భార్య, మా ఇంటికి CEO అని చమత్కారంగా చెప్పాడు వర్మగారు. ఇంతకీ మేము వచ్చిన విషయం ఏంటంటే, మీకు హెల్త్ బాగాలేదు కదా, ఇక్కడే కూర్చొని మాట్లాడతాను అని చైర్స్ వాళ్ళే లాక్కొని కూర్చున్నారు.
వెంకట్రావు గారు, వెంకట్రావు గారు, నేను చెప్పే విషయం విని మీరు టెన్షన్ పడొద్దు. ఇది మనకు శుభవార్త, మరీ ఎక్కువగా ఎగ్జైట్ అవ్వద్దు అని ముందే అతన్ని రెడీ చేసి, ఏమీ లేదు వెంకట్రావు గారు, మీ పుత్తడి బొమ్మ పూర్ణమ్మని మా ఇంటి మహాలక్ష్మిగా తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాం, మీరేమంటారు అన్నాడు. వెంకట్రావుకి అర్థం కాక నోరు తెరుచుకొని అలాగే చూస్తున్నాడు. అదేనండి, మన పూర్ణి మాకందరికీ బాగా నచ్చింది. మా వాడికైతే ఇంకా బాగా నచ్చింది. పెళ్ళంటూ చేసుకుంటే పూర్ణిని మాత్రమే చేసుకుంటాను అంటున్నాడు. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మాకు అమ్మాయి మంచిదై మాలో కలిసిపోయే అమ్మాయి కావాలి. ఆస్తిపాస్తులు మాకు అవసరం లేదు. మీకు ఇష్టమైతే త్వరలో పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టుకుందాం, ఏమంటారు అన్నాడు. ఏమ్మా పూర్ణి, నువ్వేమంటావు అని అడిగారు డైరెక్ట్గా. తండ్రి కూతుళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మా అమ్మాయి మీ ఇంటి కోడలా? మా స్థితిగతులు తెలుసా సార్ మీకు అన్నాడు వెంకట్రావు నీరసంగా. మాకు అన్నీ తెలుసు. మాకు కావాల్సింది మంచి మనసున్న ఈ పుత్తడి బొమ్మ, అంతేకాని ఆస్తిపాస్తులు కాదు. డబ్బు మా దగ్గర కావలసినంత ఉంది. అది తినటానికి నాకు 10 మంది పిల్లలు ఏం లేరు, ఉంది వీడొక్కడే. మా ఇంట్లో ఉన్న మా ముగ్గురికే కాదు, మా అమ్మా నాన్న పెద్దవాళ్ళు, వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళకి కూడా పూర్ణ ఫోటో చూపించాం. వాళ్ళకి కూడా అమ్మాయి బాగా నచ్చింది. మా ఇంట్లో ఎవరికీ అభ్యంతరం లేదు. మరి మీరేమంటారు అన్నాడు. ఆయన చేతులు పట్టుకొని, సార్ దేవుడు సార్ మీరు అన్నాడు వెంకట్రావు. అలా ఏం కాదు బావగారు, నేను మనిషిని, మీరు ఒప్పుకుంటే మీ వియ్యంకుడిని అన్నాడు. ఏమ్మా పూర్ణి, ముందు నువ్వు చెప్పు, నీకిష్టమేనా ఈ పెళ్ళి? కేవలం నీ ఇష్టం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అంది కౌసల్య గారు. పూర్ణికి ఇంకా నమ్మాలి అనిపించటం లేదు. రాకేష్ వైపు చూసింది. సర్ప్రైజ్ అన్నాడు చిన్నగా. ఇష్టమే అన్నట్లు తల ఊపింది పూర్ణి. నీకు ఇష్టమే అని మావాడు చెప్పాడులే, కానీ నీ నోటితో నీ అభిప్రాయం మేం తెలుసుకోవాలి కదా అన్నారు వాళ్ళు. వాళ్ళ అంతస్తుకి తాము ఏమాత్రం తగిన వాళ్ళం కాదు. అయినా వాళ్ళు తమకిస్తున్న ప్రాముఖ్యతను చూసి సంతోషపడ్డారు పూర్ణి, వెంకట్రావు గారు. అంగరంగ వైభోగంగా పూర్ణి రాకేష్లా పెళ్లి జరిగిపోయింది. పాల గ్లాస్తో రూంలోకి వచ్చింది పూర్ణి. రూమ్ అంతా పూలతో అందంగా అలంకరించి ఉంది. బెడ్ మీద కూర్చొని వెయిట్ చేస్తున్నాడు రాకేష్. డోర్ దగ్గర అలాగే నిలబడ్డా పూర్ణి దగ్గరికి వచ్చి, ఏంటి పూర్ణమ్మ అలాగే నిలబడ్డావు, నా మీద కోపమా అన్నాడు. నీళ్లు నిండిన కళ్ళతో అతన్ని చూసింది. ఎందుకు నన్ను అలా ఏడిపించారు, నిజమెందుకు చెప్పలేదు అంది. ఆమె చేతిలో పాల గ్లాస్ తీసుకుని టేబుల్ మీద పెట్టి ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నాడు. నేను నీ దగ్గర ఒక విషయం దాచాను బంగారం.
చెప్తే తట్టుకుంటావో లేదో, నేనేమైనా టెస్టింగ్ పీస్నా అంటావేమో, కానీ నాకు అలా చేయక తప్పలేదు. సారీ పూర్ణమ్మ అన్నాడు. ఆ మాటతో అతని పెదవుల మీద ముద్దు పెట్టి మళ్ళీ పిలవండాలా అంది. ఏంటి పూర్ణమ్మ అంత ఎగ్జైట్ అవుతున్నావు అన్నాడు. మా అమ్మ అలాగే పిలిచేది అంది హ్యాపీగా. సరే నేను చెప్పేది వింటావా, లేక ఫస్ట్ నైట్ కాదు కాదు సెకండ్ నైట్ స్టార్ట్ చేద్దామా అన్నాడు. ఇంతకీ ఆ నాటకాలన్నీ ఎందుకు ఆడారు, ముందది చెప్పండి అంది. చెప్తా చెప్తా, నీకు ఆ విషయం చెప్పకుండా మన సెకండ్ నైట్ జరగటం నాకు ఇష్టం లేదు. చెప్పాక నన్ను కోపగించుకోకూడదు అన్నాడు. సరే చెప్పండి ముందు అంది. అది నాకు ఒక డిసీజ్ ఉందిరా. ఆడవాళ్ళని చూస్తేనే చాలా చిరాగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్ని కూడా అంత దూరంలో ఉంచి మాట్లాడతానే తప్ప ఇంతవరకు అమ్మని, నిన్ను, నానమ్మని, అమ్మమ్మని తప్ప ఏ ఆడపిల్లని తాకలేదు. వాళ్ళని తాకితే నాకు ఎలర్జీగా ఉంటుంది. కడుపులో వికారంగా వామిటింగ్ వచ్చినట్లుగా ఉంటుంది. తల తిప్పేస్తోంది. అది నా ప్రాబ్లం అన్నాడు. అర్థం కాలేదు. నన్ను తాకారుగా, ఫస్ట్ టైం చూడటంతోనే నన్ను కిస్ కూడా చేశారు అంది బొంగమూతి పెట్టుకొని. అదే కదా ఆశ్చర్యం. ఇంతవరకు ఏ అమ్మాయి వైపు కన్నెత్తి చూడటానికి కూడా ధైర్యం చేయని నేను నిన్ను చూడగానే నాకే తెలియకుండా నిన్ను కిస్ చేయాలి అనిపించింది. చేసేశాను కూడా. నిజంగా నేను అలా చేస్తానని కూడా నాకు తెలియదు. ఆ టైంలో నాకెందుకు అలా అనిపించిందో ఇంకా ఆలోచించలేదు. అలా చేసేశాను. నువ్వేమో నా చెంప పగలగొట్టి వెళ్ళిపోయావు. డాక్టర్ని అడిగితే నీతో ఓ ట్రయల్ వేయమన్నారు. సక్సెస్ అయితే నీ లక్, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే లైఫ్ లాంగ్ నీ బ్రతుకు బ్రహ్మచారి బ్రతుకే అని చెప్పారు. ఆ అమ్మాయి ఆడపిల్ల డాక్టర్, తనేమీ డ్రెస్సో వస్తువో కాదు ట్రయల్ వేయటానికి అన్నాను. ఇంతకీ ఆ అమ్మాయి మీద నీ ఒపీనియన్ చెప్పు అన్నారు డాక్టర్. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, కానీ ఆమె గురించి పూర్తిగా తెలియదు. కానీ పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని అనిపించింది చూడగానే అని చెప్పాను. మరి ఇంకేమి, ట్రయల్ వేయి, సక్సెస్ అయితే పెళ్లి చేసుకో, అది ఇష్టం లేదంటే పెళ్లి చేసుకొని ట్రయల్ వేయి అన్నాడు. సక్సెస్ కాకపోతే అన్నాను నేను. మీ ఇద్దరిష్టం, ఆ అమ్మాయి వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కనుక కలిసి ఉండటానికి ప్రాబ్లం లేదు, కాపురానికే కానీ అన్నాడు. అంటే నా సంతోషం కోసం ఓ అమ్మాయి జీవితం నాశనం చేయమంటారా? ఒకవేళ ఫెయిల్ అయితే నా వల్ల ఆమె జీవితం నాశనం అవుతుంది అన్నాను. ఆలోచనలో పడ్డాను. నిన్ను చూడకుండా ఉండలేక నా కళ్ళెదురుగా ఉంచుకుందామని పిఏని చేస్తే నువ్వేమో అడ్రస్ లేకుండా పోయావు. ఆ తర్వాత నీ గురించి మొత్తం తెలుసుకున్నాను. మీ నాన్న క్రిటికల్ పొజిషన్ కూడా తెలుసుకున్నాను. నీకెలా చెప్పాలా అనుకుంటుంటే ఆ రోజు మీ నాన్నకి యాక్సిడెంట్ కావటం నా కంటపడింది. వెంటనే అంబులెన్స్ పిలిచి నేను పంపించాలనుకున్న హాస్పిటల్కి పంపించాను. ఆ తర్వాత జరిగింది నీకు తెలిసిందే. కానీ నువ్వు ఒప్పుకోకపోయినా మీ నాన్నకి అక్కడ సర్జరీకి ఏర్పాట్లు జరిగిపోయాయి. ఎన్ఆర్ఐ డాక్టర్స్ని కూడా పిలిపించాను. నువ్వు ఒప్పుకోవటంతో నాకు లక్కు కలిసి వచ్చింది. సెక్సువల్ లైఫ్కి నేను ఫిట్ అని అర్థమైంది. ఈ పుత్తడి బొమ్మ నా పూర్ణమ్మ అయ్యింది అన్నాడు ఆమె తల వంచి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. సక్సెస్ కాకపోతే ఏం చేసేవాళ్ళు అంది. ఏముంది, నీ లైఫ్ నుంచి తప్పుకునేవాడిని. అందుకే నేను పెళ్లికి ముందే ట్రయల్ వేయాలి అనుకున్నాను. సక్సెస్ అయితే నేను పెళ్లి చేసుకుంటాను, కాలేదంటే వీడు చేతకాని వెధవ అని నువ్వు అనుకుంటావు. నీ లైఫ్ అయితే సేఫ్గా ఉంటుంది కదా, అందుకే అలా చేయాల్సి వచ్చింది. సారీ పూర్ణి, నిన్నొక వస్తువులా ట్రయల్ కోసం ఉపయోగించుకున్నాను, సారీనే అన్నాడు. ఇంకా సారీలు పూరీలు ఏం వద్దు, నేను కూడా నాకు తెలియకుండానే మిమ్మల్ని లవ్ చేశాననుకుంటా. నా భర్తగా మిమ్మల్ని మనసులో అనుకునే మీతో మీట్ అయ్యాను. ఒకవేళ మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇలాగే ఉండిపోయేదాన్ని, ఇంకెవరినీ చేసుకునేదాన్ని కాదు అంది. అది నాకు అప్పుడే తెలిసింది, నువ్వు నన్ను ఎంతగా ఓన్ చేసుకున్నావో. నీ వాడిని అనుకునే నాకు అంతగా ఎంకరేజ్ ఇచ్చావు. అందుకే నేను కూడా భయం లేకుండా సక్సెస్ అయ్యాననుకుంటా అన్నాడు. మాటలతోనే సరిపెడతారా మన సెకండ్ నైట్ని, చేతులేమీ లేవా అంది అతని పెదవుల్ని పెనవేస్తూ. అసలే కరువులో ఉన్నాను, 27 ఏళ్ళు వచ్చినా ఇంతవరకు ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయకుండా నీకోసమే ఇలా మిగిలిపోయాను. నిన్ను తప్ప ఇంకెవరినీ టచ్ చేయలేను, అలా ఎలా వదిలేస్తానే అంటూ ఆమెను బెడ్ మీద పడేసి ముద్దులతో దాడి చేశాడు. ఇద్దరూ ప్రేమ యుద్ధంలో మునిగిపోయారు. ఇదండి ఈరోజు కథ. పాపం రాకేష్ మంచివాడే, మొదట్లో చెడ్డవాడు అనుకున్నాం కదా, కానీ అతను పూర్ణిని లవ్ చేశాడు. అందుకే ఆమె లైఫ్ గురించి ఆలోచించే అలా చేశాడు. మొత్తానికైతే కథ సుఖాంతమైంది. మరి మీరు చెప్పండి, మీకు ఎలా ఉంది ఈ కథ? నచ్చిందా? ఈ కథ గనక నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన స్మిత స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన మాటే మంత్రం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి మన ఛానల్స్ని పరిచయం చేసి వారితో కూడా చదివించండి ప్లీజ్. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మి ఘంట.